Welcome to studio N Telugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం మున్సిపల్ కార్యాలయం ప్రాంగణాన్ని ప్రైవేట్ వ్యాపార సంస్థలకు అప్పగిస్తే ఇది తప్పు, వద్దని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేస్తే కమిషనర్ నా ఫిర్యాదును పరిగణలోకి తీసుకోకుండా క్లోజ్ అని రాశారని అరగల రామ్మూర్తి నాయుడు ఆరోపించారు.
ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే అడ్డుకునే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుందని, ఆ ప్రయత్నం చేసిన నాకు నిరాశ ఎదురైందని రామ్మూర్తి నాయుడు పేర్కొన్నారు. janasena పార్టీ నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయంలో నిబంధనలకు వ్యతిరేకంగా పనులు చేస్తున్నారని ఆక్షేపించారు. మున్సిపల్ కార్యాలయం పార్కింగ్ స్థలంలో ఫుడ్ వ్యాపార సంస్థ కోసం ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించడం దారుణమని దుయ్యబట్టారు.
ఎనభై వేలు ఎనభై వేలు పడుతుంది. వీళ్ళు వీళ్ళు రన్ చేసుకున్నటువంటి కరెంటు దాని ప్రకారం కరెంట్ దాని ప్రకారంగా ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ లోడ్ సరిపోయేదానికి సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీ ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో దాన్ని అప్గ్రేడ్ చేయాల్సి వచ్చింది. అప్గ్రేడ్ చేయాల్సి వచ్చినప్పుడు మేమేం చెప్పామంటే అప్గ్రేడ్ చేయాల్సి వచ్చింది. అప్గ్రేడ్ చేయాల్సి వచ్చినప్పుడు మనం డబ్బులు కట్టమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేమేం చెప్పాడు, ఆల్రెడీ అది ఖరారు అయిపోయింది కాబట్టి ఒకవేళ మేము డబ్బులు కట్టాల్సి వచ్చింది, ఎందుకంటే మూడు సంవత్సరాల తర్వాత ఆయన వెళ్ళిపోతే మళ్ళీ ఈ ప్రాపర్టీ మనకే ఉంటుంది. ఏదైతే ఉందో మనం కట్టేటువంటి ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో మళ్ళీ మనకి నెక్స్ట్ వచ్చే అద్దెకిచ్చుకున్న వాళ్ళకి పనిచేస్తుంది, అద్దెకి పనిచేస్తుంది. నెక్స్ట్ పడేటువంటి ఏదైతే హెవీ లోడ్ అయితే ఉందో దాని డిస్ట్రిబ్యూషన్ కోసం పనిచేస్తుంది. నేనేమని చెప్పానంటే ఒకవేళ మున్సిపాలిటీ నుంచి డబ్బులు కట్టినా మున్సిపాలిటీ నుంచి డబ్బులు కట్టినా
మీ మాట కట్టొచ్చాను, చిన్న చిన్న ఇప్పుడు పెట్టి బిజినెస్ మూడు సంవత్సరాలు ఖాళీ చేసే బిజినెస్ అండి. అది ఎన్నాళ్ళకి అగ్రిమెంట్ రాశారండి, దానికి అడగండి. ముందు అది తీసుకోండి. చాలా పోయిన తర్వాత మనకి ఇది ఇక్కడ ఉంటుంది, ఇది మనకి మిగిలిపోతే మీరు ఇలా చెప్పద్దు.
కాదండి,
ఎన్నాళ్ళకి ఇచ్చారు దాని అగ్రిమెంట్ మీరు ఎలాగ దాన్ని ఎలాగ మీరు ఖరారు చేస్తారు?
అదే అండి, అదే మనం వచ్చింది
మనం ఇచ్చిన అగ్రిమెంట్కి ఆరు సప్లై ఇవ్వచ్చా? సప్లై ఎన్నాళ్ళకి ఇచ్చాడు?
ఇస్తే ఇస్తే ఈ గుమ్మాలే తీసేచ్చా?
మనది మూడు సంవత్సరాలు అతను సప్లై ఎన్నాళ్ళకి ఇచ్చుకున్నాడు?
మన బిల్డింగ్ డ్యామేజ్ చేయొచ్చా?
మరి మనకు అది కావాలి. అది స్టా ఇంత స్టాండర్డ్ ఎట్టు ఇంత చేస్తున్నాడు, ఎన్నాళ్ళకి ఇచ్చాడు?
మనం ఇచ్చింది మూడు సంవత్సరాలకి మనం ఇచ్చాము, లీజుకి ఇచ్చాము.
మీరు అప్పుడు ఏం చేస్తారో థర్టీ త్రీ పర్సెంట్ పెంచాం, లేదా ఫార్టీ పర్సెంట్ పర్సెంట్ పెంచాం, నష్టం చేస్తూ ఉంటారు ఆశ్రమం వెళ్ళరు.
చెప్పేదండి ఇప్పుడు మనకి.
అది మీరు అది అది ఇతను చేసుకుంటాం కదా, సప్లై ఎలా ఇవ్వచ్చా?
నా పేరు అరిగిల రామూర్తి నాయుడు, గారపాటి వీధి, అమలాపురం. మున్సిపల్ ఆఫీస్ మీద జనరేటరు పెట్టారు. జనరేటర్ పెట్టారు, దిమ్మైనా కట్టారు. దాని మీద కంప్లైంట్ ఇచ్చాను. సొంత సొంతనాలో కరెంటు కూడా చేసారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అది ఆపటం కానీ చేయటం కానీ ఏమీ లేదు. కమిషనర్ గారు కూడా కంప్లైంట్ చేసి చెప్పాము.
ఏమని రిప్లై ఇచ్చారు?
ఏమనండి ఇలా కట్టేయడం అన్యాయం అంటే ప్రభుత్వం ఆస్తుల మీద అది బయట వాళ్ళకి వ్యక్తులకి ఎటువంటి సంబంధం లేదని నాకు లెటర్ పంపించారు. బయట వాళ్ళకి సంబంధం లేకపోవడం అన్నది ఏమీ లేదండి. ఎవరైనా వచ్చి గవర్నమెంట్ ఆస్తి కబ్జా చేస్తున్నప్పుడు ఎవరైనా చెప్పొచ్చు. దీన్ని న్యాయం కూర్చాలి.
ఎవరికి ఇస్తున్నారండి?
ఇది కే కేఎఫ్సికి ఇచ్చారండి, ప్రైవేట్ సంస్థకి. గోడ కట్టేస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఏం చేయాలంటారు?
అవి తీసేయాలండి, మున్సిపల్ ఆఫీస్ నుండి తొలగించాలి.
ఏమేమి కట్టారండి అక్రమంగా?
అక్రమంగా జనరేటర్ దిమ్మ కట్టేశారండి, గోడ కట్టాడు బాత్రూమ్ దగ్గర. అలా కడతాం అన్నది అది మంచిది కాదు.
మమ్మల్ని ఎప్పుడు ఇచ్చారు మీరు కంప్లైంట్?
సొందనాలు ఇచ్చి ఏడో తారీఖున ఇచ్చానండి.
మీ పేరు చెప్పండి.
నేను అమలాపురం janasena పార్టీ ఓ జన సైనికుని మాట్లాడుతున్నాను. నా పేరు పడాల నానాజీ. ఇక్కడ అమలాపురం మున్సిపాలిటీలో మన చట్టం ఏదైతే ఉందో దాన్ని అతిక్రమించి చాలా పనులు జరుగుతున్నాయి. అది ఎంత నిసిగ్గుగా చేస్తున్నారు అంటే ఈ ట్రాన్స్ఫార్మరు ఇవన్నీ పెట్టడమే ఒక ఉదాహరణ అవుతుంది. ఇది పక్కనున్న ఈ సేవ అనేది ఒక వ్యక్తికి అద్దెకి ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి వేరే కేఎఫ్సి అనే సంస్థకి మళ్ళా తిరిగి అద్దెకి ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళకి హై వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్ కావాల్సి వచ్చి వాళ్ళు పెట్టమని అడుగుతుంటే అది మున్సిపాలిటీ సొమ్ముతోటే పెట్టివేయడం జరిగింది. మొన్న జరిగిన మున్సిపల్ సమావేశంలో కూటమి కౌన్సిలర్స్ అందరూ దీని మీద ప్రతిఘటించి ఆ ట్రాన్స్ఫార్మర్ యొక్క సొమ్ముని వెనక్కి రప్పించడం జరిగింది. కానీ మున్సిపల్ ఆవరణలో ఈ ఇక్కడ ఎంప్లాయీస్ పెట్టుకుని బళ్ళు పెట్టుకునే ప్లేస్లో ఈ ట్రాన్స్ఫార్మర్ పెట్టడం మేము దాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే అప్పుడు కౌన్సిలర్ ఏం చెప్పారు, అది కమిషనర్ గారు ఏం చెప్పారంటే, నాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయని నిసిగ్గుగా చెప్పడం అన్నది చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి అని చేత నేను ట్రాన్స్ఫార్మర్ పెట్టిస్తున్నాను అని చెప్పి ఆగ మేఘాల మీద వర్క్ చేస్తూ ఉన్నది చాలా దుర్మార్గం. ఇది నిబంధనలకు విరుద్ధం. దీని మీద కమిషనర్ మీద చర్య తీసుకోమని చెప్పేసి అని కలెక్టర్ వారికి కూడా ఫిర్యాదు చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. అమలాపురం మున్సిపాలిటీలో గతంలో ఈ సేవా కేంద్రంగా ఉన్నటువంటి ఏదైతే మున్సిపల్ ప్రిమిసెస్ ఉందో ఆ మున్సిపల్ ప్రిమిసెస్ని పోయిన ఆగస్ట్ ఎండింగ్లో మున్సిపల్ కౌన్సిల్ లీజ్కి ఇవ్వడం జరిగింది మూడు సంవత్సరాల కోసం. అక్కడ ఏదైతే వ్యాపారం పెట్టదలుచుకున్నారో ఆ పెట్టదలుచుకున్న వాళ్ళు వాళ్ళ వ్యాపారం దాంట్లో భాగంగా ఎక్కువ లోడు, ఎక్కువ ఎలక్ట్రికల్ లోడు వినియోగం అవసరమైనందున ఆ ప్రాపర్టీ మన ప్రాపర్టీ అయ్యేసరికి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ లోడుకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ ఛార్జెస్ మున్సిపల్ ఆఫీస్ నుంచి పే చేయమని చెప్పినందువల్ల గౌరవ చైర్పర్సన్ గారి ఇన్స్పెక్షన్ ఆర్డర్ తీసుకొని పేమెంట్ కోసం ఫైల్ ఇనిషియేట్ జరిగింది చేయడం జరిగింది. పోయినసారి పోయిన నెలలో జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో జరిగినటువంటి డిస్కషన్స్ మేరకు ఏదైతే పేమెంట్ ఇనిషియేట్ చేశామో అతను కాంట్రాక్టర్ భరించుకోవాలనే ఉద్దేశం ఉండటం వల్ల ఆ పేమెంట్ని నిలుపుదల చేయడం జరిగింది. ఆ తదుపరి రోజుల్లో కాంట్రాక్టర్ గారే అవసరమైనటువంటి లోడుకు సంబంధించినటువంటి అన్ని ఖర్చులు కూడాను కరెంట్ డిపార్ట్మెంట్ వారికి పే చేయడం జరిగింది. ఇంకో అతను పెట్టినటువంటి జనరేటరు మున్సిపల్ ఆఫీస్ పార్కింగ్ ప్రిమిసెస్లో పర్మిషన్ ఇచ్చారని చెప్పి అదొక ఇష్యూ వచ్చింది. అది ఓన్లీ టెంపరీగానే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అతనికి అనుకూలమైన ప్లేస్ అంటే అది బిల్డింగ్ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఓల్డ్ కావడం వల్ల ఆ జనరేటర్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ వల్ల బిల్డింగ్ స్లాబ్ దెబ్బతింటదేమోనని ఎక్స్పర్ట్స్ సూచించిన మేరకు టెంపరీగా మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి పార్కింగ్ ప్రిమిసెస్లో పెట్టుకోవడానికి నేనే పర్మిషన్ ఇచ్చాను, ఓరల్ పర్మిషన్ ఇచ్చాను. ఎటువంటి రైటింగ్లో ఇవ్వట్లేదు, రైటింగ్ పర్మిషన్ ఇవ్వడం జరగలేదు. ఆ తర్వాత రోజుల్లో ఈ మున్సిపల్ కౌన్సిల్ డిస్కషన్ అయినప్పుడు కూడాను ఆ ఇచ్చినటువంటి పర్మిషన్ టెంపరీ అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మూడు నాలుగు రోజుల లోపల మీ సేవ వెనక భాగంలో ఉన్నటువంటి స్లాబ్ పైకి ఆ యొక్క జనరేటర్ మార్చడం జరిగింది. ఇకపోతే మిగిలింది ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ ఎరక్షన్ కోసం కట్టినటువంటి దిమ్మ. ఆ దిమ్మ అనేది మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్లో ఎందుకు కట్టారనే ఇష్యూ ఒకటి పెండింగ్ ఉంది. ఇది స దీనికి సంబంధించి ఆ దిమ్మ కట్టేటువంటి టైంలోనే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాతో సంప్రదించడం జరిగింది. మీ సేవ పక్కన ఉన్నటువంటి ఏదైతే ఏదైతే సందు భాగం ఏదైతే ఉందో అందులో ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి అవకాశం లేదు. ప్లస్ ఏదైతే బిల్డింగ్ ముందు భాగంలో కట్టడం అనేది ఉన్నటువంటి పబ్లిక్ మూవ్మెంట్ ప్రకారంగా ఎండేంజర్గా ఉంటుంది కాబట్టి మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఏదైతే మీ సేవ బ్యాక్ సైడ్ మున్సిపల్ ఆఫీస్ దాంట్లో పెట్టడం అనుకూలమని చెప్పడం జరిగింది. ఆ దిమ్మ కట్టడం కూడా జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఏదైతే షాప్ ఓపెనింగ్ టైం వచ్చింది కాబట్టి కొన్ని కరెంట్ పనులు చేస్తూ ఉంటే ఆ కాంట్రాక్టర్తో చెప్పి రేపు కౌన్సిల్లో డిస్కషన్ జరిగిన తర్వాత కంటిన్యూ చేసుకోమని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఆ పనులు ఆఫ్ చేయడం కూడా జరిగింది.
దిమ్మ కట్టేసారు అలా ట్రాన్స్ఫర్.
ఏదైతే మనం వ్యాపారం చేసుకోవడానికి ఇచ్చామో అది మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్, ఇది మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్. రేపు పొద్దున మన మున్సిపల్ ఆఫీస్ ఆ పక్కన కట్టేటువంటి బిల్డింగ్ ఏదైతే అద్దెకిస్తామో అద్దెకిచ్చిన తర్వాత మన municipal office back side transformer కట్టుకోవాల్సి వచ్చినా కానీ మనం పర్మిషన్ ఇవ్వచ్చు. మనం ఏదైతే అఫీషియల్గా పర్మిషన్ ఇచ్చింది ఇచ్చింది మనం అద్దెకి ఇచ్చింది రెండు కూడా మున్సిపాలిటీ ఓనర్ అయినప్పుడు టెక్నికల్గా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎనీహో రేపు జరిగే రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయేటువంటి మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో చర్చించి ఈ విధంగా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి కూడా ఇచ్చి నిర్ణయం తీసుకుంటాం.